మార్నింగ్ సెషన్ పేపర్‌తోని పోల్చుకుంటే మధ్యాహ్నం సెషన్ ఇంకా హార్డ్ ఉంది అని చెప్పి అన్నారు. సో ఆ రోజు ఇరవై మూడు రోజు ఏ జిల్లాలో అయితే ఎగ్జామ్ జరిగిందో మోస్ట్లీ అందరికీ డిఫికల్ట్ గానే ఇచ్చినట్టు అనిపిస్తున్నది. వాళ్ళందరికీ దాదాపుగా ఇప్పుడు మన ఎస్టిమేషన్ ఏదైతే అనుకుంటున్నామో ఈ ఈ రకంగానే ఉండే ఛాన్సెస్ ఉన్నాయని అనుకుంటున్నా. ఒక రెండు మూడు మార్కులు అటు ఇటు.
ఓకే సార్. అంటే సో ఇప్పుడు అంటే మాక్సిమం DSC స్టార్ట్ అయినప్పటి నుంచి మీరు మ్యాథ్స్ అన్నారు కదా సార్, పేపర్ టూ ఎట్లా ఉండబోతుంది మీరు రాసింది? అంటే I mean Paper two అంటే మన <clears throat> D S C school assistant mathematics.
SA. School assistant mathematics కూడా జగిత్యాలలో నేను రాసిన సార్. యాక్చువల్గా నేను బాగా ఏం ప్రిపేర్ కాలేదు. బట్ చాలా ఈజీ ఉంది పేపర్, డైరెక్ట్ క్వశ్చన్స్ ఉన్నాయి. కొంత మ్యాథ్స్ ఒక fifty thirty percent content hard ఉంది. చాలా ఈజీగా ఉంది సార్. దాన్ని మనం ఎస్టిమేట్ చేయరాదు సార్. ఎందుకంటే ఎప్పుడైతే పేపర్ ఈజీ ఉంటుందో కట్ ఆఫ్లు అన్ని కూడా హైలీ ఉంటాయి సార్. సో అక్కడ మనం ఎస్టిమేట్ చేయడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి.
Okay.
పేపర్ హార్డ్ ఉన్నప్పుడే మనం ఎక్కువ ఎస్టిమేట్ చేయొచ్చు. ఎందుకంటే సెవెంటీ పైన ఒక పది మంది ఉన్నారు అంటే సిక్స్టీ టు సెవెంటీ మధ్యన ఒక థర్టీ టు ఫార్టీ మెంబర్స్ ఉంటారు సార్, అంతకంటే ఎక్కువ ఉండరు. సో దా
Okay sir. Okay sir, చూద్దాం.
అది ఇప్పుడు DSC SGT SC category తీసుకుంటే ఇంకా తగ్గే అవకాశం ఉంది సార్.
చెప్పండి సార్.
మేబీ నా ఎస్టిమేషన్ ఒక థర్టీ ఎయిట్ థర్టీ సిక్స్ వరకు కూడా రావచ్చు ఎస్సీ ఉమెన్.
ఓకే.
అది depending on the paper papers hardness. I'm telling it is only my personal opinion sir. ఇది ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాదు. జస్ట్
అంటే చాలా మంది ఇంకొక భయాన్ని కూడా వెలిబుచ్చుతున్నారు సార్. ఏంటంటే నేను అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేకపోయినా కాబట్టి నాకు వస్తుందో రాదో అని.
చాలా మంది నేను ఎంక్వైరీ చేసినటువంటి ప్రతి పది మందిలో ఎనిమిది మంది అన్ని క్వశ్చన్స్ చేయలేదు అనే వాళ్ళే ఉన్నారు సార్.
అంటే అదేమన్నా ఎఫెక్ట్ చూపెడుతుందా రేపు రిజల్ట్ మీద?
ఆలోచించండి, అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసినా అని అభ్యర్థి అంటున్నాడు అంటే ఏం ప్రిపేర్ కాకుండా ఏదో ఒకటి పెట్టుకుంటూ వెళ్తే అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తాం సార్ ఈజీగా. సో అన్ని అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు అంటే highly talented, very hard work చేసి చాలా ఫాస్ట్ షార్ప్ గా ఉన్న వాళ్ళు చేస్తారు.
ఓకే.
నాకు తెలిసి ఈ కరీంనగర్ జిల్లా పేపర్ అయితే అంత షార్ప్, ఎంత షార్ప్ ఉన్నా అంత ఈజీగా తొందరగా చేయలేము. సో కాబట్టి చాలా మంది యావరేజ్ లో టెన్ టు ట్వంటీ క్వశ్చన్స్ వదిలిపెట్టిన వాళ్ళు ఉన్నారు సార్ చాలా మంది.
ఓకే. సో అట్లా కూడా అంటే అట్లా కూడా మా మార్క్స్ తగ్గే అవకాశాలు ఉన్నాయంటారు. అంటే అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయకపోవడం ఒకటి, చేసిన క్వశ్చన్స్ ని అంటే అన్ని చేసినా కూడా కరెక్ట్ గా పెట్టలేకపోవడం అనే దాన్ని బట్టి కూడా అదొకటి, పేపర్ వచ్చిన దాన్ని బట్టి మూడింటిని బట్టి చూస్తే కట్ ఆఫ్ అయితే పోయినసారి కంటే అంతకుముందు జరిగిన DSC కంటే తక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటారు.
హ్మ్. హ్మ్. ఉంది. అంటే మనం especially two thousand eight D S C ఏదైతే one is to fourteen competition ఉందో, సో దాన్ని బేస్ చేసుకుని ఇది వన్ is to twelve ఉంది. పేపర్ హార్డ్నెస్ కూడా దాదాపు ఎయిట్ కంటే ఇది కొంచెం ఎక్కువ ఉంది. మనం సిమిలర్ కంపేర్ చేయొచ్చు సార్. మన సిబిటి ఎగ్జామ్ అప్పుడు ఏంటంటే మనం బబుల్ చేసినాము. బబుల్ చేస్తే ఒకసారి బబుల్ అయిందంటే మళ్ళీ మార్చడం లేదు. ఇక్కడ కూడా దాదాపు అదే పరిస్థితి సార్. ఎందుకంటే క్వశ్చన్ సెలెక్ట్ చేసి వెళ్ళిపోతున్నాం తప్ప రిటర్న్ వచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే టైం లేదు. సో దాని ప్రకారం మనం ఎస్టిమేట్ చేసి చెప్పొచ్చు.
ఆహ్, వదిలిపెట్టిన వాళ్ళు ఇప్పుడు ఎవరైతే మేము ఒక ట్వం టెన్ టు క్వెషన్స్ వదిలిపెట్టాం, ట్వంటీ వదిలిపెట్టాం అనే వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. ఈ పేపర్‌లో వంద మార్కుల పేపర్ మాత్రమే రాసాము అని అనుకోని, అందులో మీకు ఎన్ని కరెక్ట్ వస్తవి? ఒక ఫిఫ్టీ కరెక్ట్ అయితాయా? ఒక సిక్స్టీ కరెక్ట్ అయితాయా? సెవెంటీ కరెక్ట్ అయితాయా? అనేది మీరు ఎస్టిమేట్ చేసుకుంటే మీకు ఈజీగా తెలిసిపోద్ది. మీకు జాబ్ వస్తుందా? రాదా? మీ రిజర్వేషన్‌లో ఎక్కడి వరకు వస్తుందని.
Okay, thank you sir. చూద్దాం మన కరీంనగర్ డిస్టిక్ paper మీద మీరు అదే విధంగా.
ఆ! Sir okay sir. Thank you. This is my personal ah, survey sir. నేను పర్సనల్‌గా చేసుకున్నటువంటి సర్వే ద్వారానే మీకు చెప్తున్నా. ఇది ఎటువంటి అఫీషియల్ కాదు. తర్వాత కట్ ఆఫ్ పెరిగినా, తగ్గినా మళ్ళీ నన్ను అయ్యో! పలానా వ్యక్తి చెప్పాడని చెప్పి అనుకోవద్దు సార్.
అదే సార్, నేను నేను రీసెంట్ గా చేసిన వీడియో ఏంటంటే కట్ ఆఫ్ చెప్పడం అనేది అది డిస్టిక్ మారుతుంది, క్వశ్చన్ పేపర్ బట్టి మారుతుంది, రిజర్వేషన్ ప్రకారం మారుతుంది. సేమ్ మీరు అన్నట్టుగా ఒకవేళ ఎయిటీ అని చెప్పారు అనుకోండి, కట్ ఆఫ్ ఎయిటీ మార్క్స్ వస్తున్నాయి అంటే ఎయిటీ మార్క్స్ వచ్చిన వాళ్ళు మనం వేల మీద లెక్క పెట్టి చెప్పొచ్చు.
హ్మ్.
అంటే యావరేజ్ కంటే ఎక్కువ మార్క్స్ ఎవరైతే సాధిస్తారో వాళ్ళు మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ లో ఉంటారు.
చెప్పొచ్చు.
సో కాబట్టి అభ్యర్థులు ఎవరు కూడా రిజల్ట్ రావడానికంటే ముందే డిసప్పాయింట్ అయిపోయి నేను ఇన్ని క్వశ్చన్స్ పెట్టకుండా ఉండాలి.
హైయెస్ట్ చెప్పలేము సార్. డిసప్పాయింట్ అవసరం లేదు సార్. థర్టీ థర్టీ క్వెషన్స్ మేము చేయలేదు, వదిలిపెట్టినాం అనే వాళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే it is depended on the correct answers. The answers which you are attempted, if if they are correct. Only ఒక సిక్స్టీ క్వెషన్స్ మీరు కరెక్ట్ చేసినా కూడా థర్టీ మార్క్స్ ప్లస్ టెట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మార్క్స్ ఉన్నా కూడా మీకు ఫార్టీ ఫైవ్లో కట్ ఆఫ్లో మీరు లోపల కట్ ఆఫ్ పైన మీరు ఉన్నట్టే.
Okay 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 thank you sir. చూద్దాం, మళ్ళొకసారి మనము కలుద్దాము sir.
Okay. Thank you sir.
Thank you very much sir.
Thank you sir. Thank you.
Okay right.